చంద్రబాబు గారు సచివాలయాన్ని కూడా పెట్టేశారని పెట్టేసారు ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పాలనా తాకట్టు పెట్టకూడదు పలానా అది చేయాలి ప్రధాన పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరియట్ చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్ట్గేజ్ చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరియట్ ఏమన్నా ఇటు బాబుగడ్ సొత్త చంద్రబాబు గడి బాబుగడ్ సొత్త ఇది తాకట్టు పెట్టారు అది తాకట్టు అంటే వీడు పెట్టినయే పెట్టాలా కాదు చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తిలే తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వం ఇష్టం వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టికే అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరేట్ ఎంత పది ఎకరాల పొలం దాన్ని తాకటి పెడితే దాని విలువ ఎంత పది కోట్ల లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంసారం వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు